భూమి పెళ్లి కూతురుగా రెడీ అవుతుంది. ఇకప్పుడు గదిలో ఒంటరిగా డల్గా కూర్చోవడంతో చెర్రీ భూమి దగ్గరికి వచ్చి, భూమి మామయ్య దగ్గరికి వెళ్ళావా, మామయ్య ఏమన్నారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి జరిగింది చెర్రీకి చెప్తూ ఉంటుంది. భూమి పెళ్లి కూతురుగా రెడీ అయిన తర్వాత శరత్చంద్ర ఆశీర్వాదం తీసుకోవడానికి అతని దగ్గరికి వెళ్తుంది. కాళ్లకు నమస్కరిస్తూ ఆశీర్వాదం తీసుకుంటూ ఉండగా, నీకు నా ఆశీర్వాదం కావాలంటే నువ్వు నాట్య కళాకారిణి డ్రెస్లోనే రావాలి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో జరిగింది మొత్తం భూమి చెర్రీకి చెప్పడంతో ఇకప్పుడు చెర్రీ అయితే మావయ్య నువ్వు డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళాలని అంటున్నారనమాట, అయితే ఒకసారి అన్నయ్యతో మాట్లాడు భూమి అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. వద్దు అని భూమి అంటూ ఉంటుంది. సరే భూమి, నువ్వు మాట్లాడలేకపోతే నేనే అన్నయ్యతో మాట్లాడతాను అని చెప్పి చెర్రీ గగన్కి ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. గగన్ పెళ్లి కొడుగ్గా రెడీ అవుతాడు. చెప్పు చెర్రీ అని గగన్ అంటూ ఉంటే, అన్నయ్య మీ పెళ్ళి ఎన్నింటికి అని చెర్రీ అడుగుతాడు. 12 గంటలకని గగన్ అంటాడు. మరి డ్యాన్స్ కాంపిటీషన్ ఎన్నింటికి అని చెర్రీ అడగడంతో అది కూడా 12 గంటలకే అని గగన్ ఒక్కసారిగా రెండు ఒకటే టైం అన్న విషయాన్ని గుర్తు చేసుకొని షాక్ అవుతూ ఉంటాడు. భూమి డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళాలా లేదంటే పెళ్లి చేసుకోవాలా అని ఆలోచిస్తుంది అన్నయ్య. రెండిటిలో భూమి ఒక్కదానిలో మాత్రమే పార్టిసిపేట్ చేయగలుగుతుంది. ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు. మామయ్యని అడిగితే ఖచ్చితంగా డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళాలని కండిషన్ పెట్టారట. కాబట్టి పెళ్ళి పోస్ట్ పోన్ చేసుకోవడం కుదరదా అన్నయ్య అని చెప్పి, నువ్వు పెళ్ళి పోస్ట్ పోన్ చేసుకోవచ్చు కదా అని చెర్రీ గగన్ని అడుగుతూ ఉంటాడు. దాంతో గగన్ కుదరదు చెర్రీ అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇక గగన్ మాటలకి భూమి చెర్రీ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.